ఓ పదిరిపోద్దు ఏమో నేనైతే ఏదో కావాలి అంటే నువ్వు నువ్వు ఎవ్వ వాటిని ఇస్తున్నావు నాకు ఇది ఇది కావాలో ఇది అని నేను అడగట్లేదు ఆశించట్లేదు కానీ రోజులు ఒకసారి చెప్పనా లేకపోతే నిజం దాచానా తెలియదు అది ఎందుకు యాక్చువల్లీ మరి అందుకే ఇప్పుడేం చేద్దాం అంటున్నా నెక్స్ట్ తెలియదు అంటే నేను చిన్నపిల్లడి నాకు తెలిసి ఏం చేయాలో తెలుసు నాకు అనిపించింది కానీ మనం దాన్ని ఎలా ఎలా చేస్తాం అంటే ఎలా చూపిస్తాం తిరిగి ఏదో ఒకళ్ళు ఒకటి ఉంది అని తెలియజేస్తేనే కదా నెక్స్ట్ ఎవరైనా తిరిగి మళ్ళీ మరో ఒకళ్ళు ముందు అడిగేస్తే ఇప్పుడు నువ్వేదో అంటున్నావు మరి ఎంతవరకు ఏంటో నాకు తెలీదు సరే ముందు నువ్వు వేసావు కాబట్టి ఓకే నేను వేస్తాను చూద్దాం అందుకే నేను అడుగుతున్నాను నెక్స్ట్ ఏంటి ఏంటి అసలు ఇది ఎంత ఏంటి నిజం ఇది ఎలా మార్పు నేను ఇంకా అడగాల్సిన నాకు చెప్తే అలాగే అలా కాదు అలా కాదు అలా అలా కాదు అసలు నేను ఆల్రెడీ చెప్పాను నీకు నేను అలా ఉండాలి నీతో ఓకే నువ్వు చెప్పిన దాని ప్రకారం నేను ఎలా ఉండదు ఓకే చెప్పేసింది అయిపోయింది సేమ్ యాజ్ ఇస్ నీ దొరికి లాగా అలా ఉంటానా లేకపోతే నేను అప్పుడు అప్పుడు విజయవాడలో బ్రేక్ అయినట్టు అసలు ఇంకా అవన్నీ కొత్త కొత్త రోజు కూడా జరుగుతూ జరుగుతుండలే కానీ తర్వాత విషయం ఎప్పుడు పెడితే సర్ప్రైజ్ వస్తుంది ఎప్పుడు సర్ప్రైజ్ గురించి ఫీలింగ్ అంటే మంచం కూడా అట్లా బుద్ధు అది నా తెలీదు అసలు మంచం కూడి టాపిక్ మంచం కూడి అయింది అసలు మంచం కూడి కూడా ఇది పైన అసలు మంచం ఏంటది పాతకాలం ఉందా ఏంటి అన్న మా ఇంట్లో ఉన్నది అసలు ఆ ఓటు ఎట్లా పుట్టిందో కూడా నాకు అది మంచం కూడు అనే మాట ఏదో అన్నారు నేను దాన్ని ఓకే అంటున్నా యాక్చువల్ గా రోజు మనం చేస్తుంటే నీకు పైన తల దగ్గలింది నేను కొంచెం హెవీగా ఫోర్స్ గా ఎట్లా పెట్టాలా చేసినట్టున్నా రఫ్ గా అప్పుడు నువ్వు చిన్నపిల్లవి పెద్ద టాలెంట్ లేదు లేదు తెలియదు నేనేమో పెద్ద హీరోయిన్ అందమైన అమ్మాయి ముద్దుగా కానీ చిట్టిగా ఉంది బాగుంది ఇంకా నేను అసలు ఆ సినిమాలో లాగా ఏదో పడిపడి చేశాను అదేంటంటే నీకు నేను కొంచెం రఫ్ హ్యాండిల్ చేసాను ఆ రోజుల్లో నేను అలా చేయటం వల్ల నీకు తల తగిలింది పైన కొంచెం ఇలా అలా నెట్టుకుంటూ వెళ్తున్నా బైక్ నేను ఎంత ఎట్లా ఎత్తుకుంటా కాదు నెట్ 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 ఇలా పుష్ ఆ పుష్లో ఒకటి ఆ తల నీకు దాన్ని తగిలితే సంథింగ్ పెయిన్ ఏదో వచ్చింది నేను అట్లా అని చెప్పి ఇట్లా అయితే నేను చెప్పలేదులే మరి నీతో చెప్పుకునే విధంగా నిన్న మంచం కోడి అనేది చేశారు సరే కోడి అంటే నేను ఒకటి చెప్పనా నీకు మనుషులు మధ్యలో చెప్పుకునే మాట ఇప్పుడు చేశాను అంటే చేశాను అని చెప్పుకోటానికి ధైర్యం లేనప్పుడు నువ్వు ఎవరితో అయితే మాట్లాడుతున్నావో రెండు ఉంటాయి వాళ్ళు వాళ్ళకి నువ్వు ఆన్సర్ చేయాల్సిన అవసరం ఒకటలేదు రెండోది నీకు ఇంకా ఎందుకు నువ్వు ఓపెన్ గా లేనప్పుడు నీతో ఆ మనుషులు ఎందుకు ఇప్పుడు సపోజ్ నేను ఒక మాట చెప్తా ఫస్ట్ ఇటన్నిటికన్నా ముందు నీకు నీతో నేను ఒకవేళ ఉన్నాను అనుకో ఒక మాట చెప్తా నేను అంటే ఇది అన్ని ఆఫ్టర్ అసలు దాటిపోయిన మాటలు వీటి గురించి అంటే ఇంక చాలా తర్వాత మాట ఇది నువ్వు నేను వచ్చాను హైదరాబాద్ నాకు చేయాలని చేశాను అనుకో నువ్వు నమ్మవేమో నేను ఇందుకు నాకు కూడా చెప్తా నువ్వు నమ్ము సర్ప్రైజ్ అవ్వచ్చు షాక్ అవ్వచ్చు ఏదైనా అనుకోకుండా జరిగిందో లేదా జరిగిందో నేనైతే ఒక అసలు ఒక పాయింట్లో చెప్తా అది తప్పు రేటు నేను జరిగింది నేనున్నా అలాగే వాళ్ళతో కూడా చెప్పాను అలా కొన్ని విషయాలు నేను కనపడటానికి అందరితో ఉన్నట్టు కనపడ చాలా మంది చాలా చెప్తారు మనకు మొత్తం లిస్ట్ స్లబ్బు అని అప్పుడు అలా అని చెప్పి అందరితో అన్ని అట్లా అంత దూరం తీసుకెళ్ళండి అలా తీసుకెళ్ళిన అయితే అన్ని రోజులు మీ ఇంట్లో ఉండి నిన్ను అలా పట్టుకోకుండా ఉండేవాడిని కాదు హిందూ ఉందని నాకేం భయం కాదు లేకపోతే హిందూ ఉంది అనేది సంథింగ్ ఇది కాదు అండ్ హిందూ నోసు వెరీ వెల్ నంద కూడా తెలుసు నీ గురించి నా గురించి జరిగిన సో నేను అందుకే ఏదైనా నేను ఓపెన్ గా అడుగుతాను ఏంటి మనం నెక్స్ట్ ఏంటి అనేది అంటే నేను ఇప్పుడు చెప్పుకోకూడదు అంటే ఫస్ట్ ఒకటి నేను క్లారిటీ ఇస్తాను మీరు చెప్పి ఇంకొకరి సంసారంలోనో లేకపోతే ఇంకొకరి దాంట్లోనో ఇబ్బంది పెట్టి ట్రబుల్ పెట్టే మనిషి కాదు అంటే నేను డైరెక్ట్లీ ఆర్ ఇన్ డైరెక్ట్లీ నేను ఇందుట్లో కూడా ఎప్పుడు మాట్లాడలేదు టాపిక్ ఇప్పుడు చెప్పచ్చు తనకి తెలుసో తెలీదో నువ్వు చెప్పావో లేదో నువ్వు చెప్పుకుంటావో ఇది నాకు పక్కన పెడితే నేను నా సైడ్ నుంచి ఎప్పుడు చెప్పడమో లేదా ఇబ్బందో లేదు నాకు తెలిసిన ప్రశాంతంగా బతకడం జీవితంలో ఇలా టెన్షన్స్ లేకుండా ఈ గొడవలు లేకుండా టెన్షన్ ఉండాలి అవి వేరే టెన్షన్స్ బిజినెస్ వర్క్ లాంటివి బట్ అండ్ ఇకపోతే హలో క్లారిటీ ఇవ్వాల నాకు అంటే ఇప్పుడు లైక్ నాకు నాకు ఐ హ్యావ్ ఎవ్రీ రైటా ఇప్పుడు నేను నిన్ను కలిస్తే నేను నీతో ఎలానే ఉండగలుగుతానా అది చేపట్టుకున్నాడు అని మళ్ళీ కూరగా ఉంటుందా లేకపోతే అరే మనం ఇన్ని రోజులు ఇలా ఉన్నాము వాళ్ళని ఇంటర్ మీద పడుతున్నా లేదా బుద్ధి పెట్టా లేకపోతే ఎలా ఇట్ల ఎలా బిహేవ్ చేయాల నుంచి మామూలుగా హా మామూలుగా అడుగుతాను ఇప్పుడు అరే నీకు ఎప్పుడు అనిపించదా లేకపోతే కనిపించలేదా లేకపోతే నేను ఇలా ఉన్నా తెలియలేదని కార్లో కూర్చున్నప్పుడు నువ్వు అడిగేవిందాక ఎప్పుడు అనిపించలేదా నీకు నీకు తెలియలేదా నాలో ఇలా కనపడలేదా నేను నిన్ను ఇలా అని కార్లో కూర్చుంటావు పక్కన పట్టుకోవాలి ఎక్కడ పట్టుకోవాలో తెలియదు ఏం పట్టుకోవాలో తెలియదు నా చెయ్యో ఇయ్యో ఇట్లా నొక్కటం గిచ్చటం నేను నువ్వు ఇలా కొట్టడం ఇంకవే నా నేను నీకు చూపించగలిగేది అంతమించి నేను ఎప్పుడు కదిలిచ్చి ఆపుకుని ఉన్నాం అంతే మంచిగా చేయడం మంచి కోసమే అసలు ఏంటి మరి ఎప్పుడు చేద్దాం చాలా సంవత్సరాలు నేను చాలా ఫాస్ట్ చాలా సంవత్సరాల క్రితం చూసాను నేను అంతేనా పిల్ల మిస్ అయి ఉంటా కదా మిస్ అయి ఉంటా కదా అండ్

అప్పుడు ఎలా ఉండి అప్పుడు దూరంగా ఉన్నాము ఇప్పుడు అట్లా ఉండను నేను ఇంత చెప్పాక అదే అప్పుడు అయితే ఎలా అప్పుడు మరి నాకు ఉంది గుర్తు చెప్పి కూర్చుంటావు నా మీద చేసే మరి మంచి ముద్దు పెట్టేదాన్ని బాగుండేది ఉన్నాయి కొన్ని గుర్తు

Thank mm -hmm. you.